Hi friends, welcome to our channel Telugu Muchata. Bruce Lee, Sarrainodu, Shatamanam Bhavati, Nenu Local, Waltair Veerayya, Raja the Great వంటి తదితర సినిమాల్లో పాటలు పాడి గుర్తింపు తెచ్చుకున్నారు సమీరా భరద్వాజ్. నటిగాను ఇన్స్టా రీల్స్, యూట్యూబ్ షార్ట్స్ ద్వారా కాస్త పాపులారిటీని సొంతం చేసుకున్నారు. అలా ఈమె యాక్టింగ్ బాగుండడంతో దర్శకుడు మోహన్ కృష్ణ ఇంద్రగంటి రీసెంట్ గా తీసిన సారంగపాణి జాతకం సినిమాలో అవకాశం ఇచ్చారు. మరోవైపు కూతురు ఆద్యతో కలిసి శ్రీముఖి హోస్ట్ చేస్తున్న ఓ కామెడీ రియాలిటీ షోలోనూ కూడా సమీరా పాల్గొన్నారు. అయితే ఇప్పుడు భర్తతో కలిసి కొత్తంటి గృహప్రవేశం చేశారు. అందుకు సంబంధించిన అందమైన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశారు. దీంతో పలువురు టీవీ సెలబ్రిటీలు, అభిమానులు సైతం సమీరాకు శుభాకాంక్షలు చెబుతున్నారు. ప్రస్తుతం టీవీ షోల్లో సమీరా భరద్వాజ్ తరచుగా కనిపించడం చూస్తుంటే ఈమె కూడా త్వరలో బిగ్ బాస్ షోలో అడుగు పెడుతుందేమో అనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.